హలో అండి, ఈరోజు నేనైతే రవ్వ ఉంటలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తా ఉన్నాను. ఇక్కడైతే నేను ఒక 5 గ్లాసెస్ రవ్వ తీసుకున్నాను. ఫస్ట్ అయితే డ్రైగానే వేయించుకుంటాను. డ్రైగా వేయించుకున్న తర్వాత దాంట్లో అయితే కొద్దిగా అయితే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయ్యేలాగైతే ఫస్ట్ అయితే కలుపుకోవాలి. ఫుల్ ఉండలు లేకుండా కలుపుకునేసి కొద్దిసేపు అయితే దాన్ని కూడా బాగా వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత అయితే ఇందులో నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత దాన్ని కూడా బాగా కలిసేలాగైతే కలుపుకునేసి స్టవ్ని మీడియంలో పెట్టి బాగా అయితే వేయించుకోవాలి. మనం ఎంత బాగా వేయిస్తే రవ్వ ఉంటలు అయితే అంత టేస్టీగా ఉంటాయి. సో అందుకే మీడియంలోనే పెట్టి స్లోగా అయితే వేయించుకోవాలి. ఇలా బాగా అయితే కలర్ చేంజ్ అయ్యేదాకా బాగా వేయించుకోవాలండి. అప్పుడే బాగా టేస్టీగా అయితే ఉంటాయి. తర్వాత ఒక బౌల్లో ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకొని లైట్ గా అయితే వేడవ్వనివ్వాలి. దానిలో ఒక గ్లాస్ మిల్క్ పౌడర్ అయితే వేసి బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. స్టవ్ని స్లోలో పెట్టి ఉండలు లేకుండా బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దానిలో అయితే కొద్దిగా కస్టర్డ్ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. 2-3 స్పూన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అది కూడా బాగా ఉండలు లేకుండా బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ని స్లోలోనే పెట్టి అలా బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. అస్సలు ఉండలు అయితే కట్టకూడదు. అలా బాగా అయితే కలుపుకున్న తర్వాత అదైతే ఉడకనివ్వాలి. ఉడికేంత వరకు అయితే కలుపుతానే ఉండాలి. ఇలా కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. తర్వాత దాన్ని అయితే పక్కన పెట్టుకునేసి తర్వాత ముందుగానే కొబ్బరి యాలకులు వేసి అయితే మిక్సీ చేసుకొని పెట్టుకోవాలి. దానిని నెయ్యి వేసి అయితే బాగా అయితే వేయించుకోవాలి. కొద్దిగా స్మెల్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇలాగా కొద్దిగా కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత దీనిలో అయితే బెల్లం అయితే వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత దాని అయితే కొద్దిగా కరగనివ్వాలి. బాగా అయితే కలుపుకొనేసి బెల్లం కరగడం కోసమని దీనిలో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చేసిన తర్వాత మొత్తం అయితే బాగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిలో అయితే నేను 1.5 గ్లాస్ షుగర్ అయితే తీసుకుంటా ఉన్నాను. ఇక్కడ నాకైతే ఈ మెజర్మెంట్ పర్ఫెక్ట్ గా అయితే సరిపోయింది. షుగర్ వేసుకున్న తర్వాత మొత్తం అయితే బాగా కలిసేలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. బెల్లము షుగర్ రెండు బాగా అయితే కరిగిపోయేదాకా అయితే కలుపుకోవాలి. అలా కలుపుతూ ఉంటే అదైతే కొద్దిగా అయితే లూజ్ కన్సిస్టెన్సీ అయితే వచ్చే వరకు కలుపుకోవాలి. తర్వాత దీనిలో డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే బాదం, కిస్మిస్, ముంత మామిడి పప్పు అయితే యాడ్ చేసుకుంటా ఉన్నాను. మీ ఇష్టం ఏదున్నా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్న తర్వాత అయితే బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక కొద్దిగా ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత దానిలో అయితే మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ అయితే కొద్ది కొద్దిగా వేసి బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఉంటలు లేకుండా త్వరగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇది త్వరగా కూడా డ్రై అయిపోతుంది. ఫాస్ట్ గా అయితే దాన్ని అయితే మిక్స్ చేసుకునేయాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత అయితే స్పీడ్ స్పీడ్ గా అయితే మిక్స్ చేసుకునేయాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందాక కాంచుకున్న మిల్క్ పౌడర్, కస్టర్డ్ పౌడర్ మిక్సర్ని అయితే దీంట్లో వేసుకొని బాగా కలిసేలాగైతే కలుపుకోవాలి. మొత్తం రవ్వలో మిక్స్ అయిపోయేలాగైతే మొత్తం బాగా అయితే కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా అయితే మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత వాటిని అయితే ఉంటలు పట్టుకునేయాలి. అంతేనండి, చాలా టేస్టీ రవ్వ ఉంటలు అయితే రెడీ అయిపోతాయి. ఇంట్లో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయనేది నాకైతే కామెంట్ చేయండి.